అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ. పెద్దపల్లి మండలం కుర్మపల్లిలో ఆదివారం అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి ప్రజలు తరలి రావాలని అంబేద్కర్ యువజన సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మామిడిపల్లి బాపయ్య, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరు మధు పిలుపునిచ్చారు. ఈ మేరకు శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, IT, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరుగునని తెలిపారు. మధ్యాహ్నం 2 గంటలకి కార్యక్రమం మొదలవుతుందని వివరించారు. ఈ కార్యక్రమానికి పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు, పార్లమెంటు సభ్యుడు వెంకటేష్ నేత, ఎమ్మెల్యేలు మక్కాన్ సింగ్, కవ్వంపల్లి సత్యనారాయణ, అడ్లూరి లక్ష్మణ్ హాజరవుతారని తెలిపారు. ఈ సమావేశంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు మైస రాజేష్, కాంపల్లి సతీష్, జిల్లా కో కన్వీనర్ ఇండిబిల్లి రవీందర్ కుమార్, మాటూరి దుర్గయ్య తదితరులు పాల్గొన్నారు.
పేరు మామిడిపల్లి బాపయ్య. నేను ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడిని. పోతే కురమపల్లి గ్రామ పంచాయతీలో ఏకగ్రీవంగా సర్పంచ్గా ఎన్నికైనాను. మా గ్రామంలో ఏదైతే అంబేద్కర్ మహనీయుడు మాకు రిజర్వేషన్ కల్పించి ఈ స్థాయికి తీసుకొచ్చిండో, ఆ మహనీయుని విగ్రహాన్ని మా గ్రామంలో ఉండాలనే ఉద్దేశంతో దాన్ని పెట్టడం జరిగింది. మరి దానికి ఇనాగ్రేషన్ విషయంలో మరి మన గౌరవనీయులు మంత్రివర్యులైనటువంటి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారితో రేపు 2 గంటలకు, 28, రేపు 2 గంటలకు ఇనాగ్రేషన్ ఉంటుంది. మరి ఇదందరికీ కూడా మేము తెలియపరచాలనేది కోరుతున్నాం. ఇందులో మా మిత్రుడు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఇది బొంకూరి మధు గారు, ఇండిబిల్లి రవీందర్ గారు, మా రాష్ట్ర ఉపాధ్యక్షుడు మైస రాజేష్ అన్న గారు, మా జిల్లా నాయకుడు ఏదైతే మాటూరు దుర్గయ్య గారు. మరి పోతే ఒక 2000 కరపత్రాలు మేము ముద్రించి దాదాపు 4 మండలాలలో ప్రచారం చేసుకున్నాము. పెద్ద ఎత్తున జరుగుతుంది కాబట్టి మరి అన్ని సౌకర్యాలు మేము చేసుకున్నాము. మరి పాత్రికేయులు మీరు కూడా రావాలని కోరుతూ మీ సమాచారాన్ని అన్ని మీ పత్రికల ద్వారా సమాజానికి తెలియపరచాలని నేను కోరుతున్నాను.